వాటితో ఇట్లా ఉంటుంది. ఇంకో వ్లాగ్ ఉంటుంది. ఒకటే వ్లాగ్లో ఒకటి కట్ అయింది, అది అందుకే నెక్స్ట్ వీడియో పెడుతున్నాను. వీడియో అయితే ఫుల్గా చూసండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. 9:30 అవుతుందండి. ఇప్పటికి 2 వీడియోలు అప్లోడ్ చేశా. అది మార్నింగ్ ఒకటి, 3కి ఒకటి అప్లోడ్ చేశాను కదా, ఇప్పుడు ఇంకొకటి అప్లోడ్ చేసా. అది వెళ్ళడానికి మా ఇంట్లో సిగ్నల్స్ ఉండదు, నేను అది అప్లోడ్ అవ్వడానికి చాలా టైం తీసుకుంది. ఇట్లా కూడా స్ట్రగుల్ అయిపోయి 9, 10కి అట్లా అయిపోతున్నాయి ఒక్కొక్కసారి వీడియోస్. ఎంత కష్టపడుతున్నాను నేను. ఇంకా మా పాప చూడండి ఆడుతుంది ఇంకా ఉల్లిగడ్డలతో వాటితో.
మొత్తానికైతే భోజనం అయిపోయింది. ఇప్పుడు రెడీ అయిపోవాలి వీడియోస్ చేసుకోవడానికి, షార్ట్స్ చేయడానికి. ఫస్ట్ లైట్గా లిప్స్టిక్ వేసుకున్నా. నాకు హెవీగా పెట్టుకోవడం ఇష్టం ఉండదు, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పేశాను. మొత్తానికి అది శారీ కట్టుకుందాం అనుకుంటున్నా. శారీ కట్టుకొని షార్ట్స్ చేసుకుంటా. 1:30 అట్లా అవుతుంది. మా అమ్మాయికి లంచ్ కూడా ఏం తినట్లేదు అసలుకి, చూస్తుంది. ఉగ్గన్న మిక్సీకి పడదాం అనుకుంటున్నా. అది పట్టేసిన తర్వాత షార్ట్స్ తీసి హలో. మొత్తానికి ఇలా జుట్టు అయితే వేసుకున్నాను, లైట్గా వేసుకుని. ఇంకా పొద్దున్న మార్నింగ్ ఉన్నది చాలు, సరిపోద్ది. ఇంకా అంతే. ఒక్కోసారి అలాగే ఉండి కూడా చేస్తాను. మా పాపని అయినా పైనుంచి లేవకపోతే పని చేయని అన్నప్పుడు కూర్చున్న దగ్గరే ఎలాగున్నా ఒక్కొక్కసారి అలానే చేస్తుంటాం. కానీ ఎప్పుడు అలా చేస్తే బాగోదుగా చూసే ఆడియన్స్ కూడా. అందుకనే ఎలాగో ఈరోజు తలస్నానం చేశాను నార్మల్గా. ఇక్కడ ఈ కొంచెం రెడీ అయితే బాగుంటుంది. అది కూడా అప్పుడే రెడీ అయిదాం అనుకున్నా. మా పాప పడుకుంది, మళ్ళీ పని లేస్తే అస్సలు పని ఎక్కడది అక్కడ ఉంటుంది అనేసి మళ్ళీ నైట్ వేసేసుకొని పని అయితే చేసుకున్నాం. ఇప్పుడు శారీ కట్టుకున్నా. అప్పటి వరకు మళ్ళీ నన్ను సతాయించుకుంటూ ఉండడానికి ట్రై చేస్తున్నా. ఉగ్గు చేస్తా, ఉగ్గు మిక్సీ కట్టేసి ఉగ్గు పొయ్యి మీద పెట్టి తనకి అది అవుతుంటుంది. వీలైనప్పుడు మధ్యలో చేస్తా, లేదంటే తింటే కొంచెం కాము ఉంటుంది ఏమని ట్రై చేస్తున్నా.
వామ్మో. సేపు ఉగ్గు పౌడర్ అయితే పట్టేసుకున్నా. ఇప్పుడు పొయ్యి మీద పెడతా దీన్ని. మొత్తం అయిపోయింది, కొంచెం చేద్దాము. తినబెట్టొద్దు అనుకుంటున్నా కానీ అప్పుడప్పుడు సుస్థ అయితే తినబెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే అస్సలు తినదు, ఇంకేం ఆసర ఉండదు. ఉగ్గు అయితే అన్నీ మల్టీ విటమిన్ లాగా పనిచేస్తుంది కదా, అన్ని రకాల పప్పులతోటి కూడుకున్నది, కొంచెం ఆసర ఉంటుందేమో అనేసి
కొద్ది కొద్ది, ఎందుకంటే వేడి మారుతుంది తనకి. వేడి ఉంటే ఉగ్గు పెట్టొద్దు అంటారు కదా కొంతమంది, అట్లా అని కూడా మానేద్దాం అనుకుంటున్నా. కానీ తనకి వీక్ అవ్వడం సుస్తు అవ్వడం వల్ల కొద్ది కొద్దిగా చేసి పెడదాం, తర్వాత ఒక 15 డేస్కి అలా చేసి పెట్టుకుంటా నేనైతే. ఈసారి కొంచెం తక్కువ చేస్తున్నా, ఈ వర్షాలు ఉన్నాయి ఆరట్లేదు ఎక్కువ కడిగి పెట్టినాక, అందుకనే కొంచెం ప్యాన్ కింద పెట్టేసే వేయించుకొని చేస్తున్నా, కొద్దిగా చేస్తున్నా. ఉగ్గు పొయ్యి మీద పెట్టేసి అది ఉడికేలోపు ఒక షర్ట్ అయితే చేసేసుకోవచ్చు. 2 స్పూన్స్ అయితే చేద్దాం అనుకుంటున్నా. తర్వాత ఇది కలుపుతూనే ఉండాలండి, లేదంటే గడ్డలు కడిపోతే. ఆల్రెడీ మేము చాలా మదర్స్ తెలుసు అంటే నేను కొత్తగా చెప్పేది ఏం లేదు, నేను పడే కష్టమే చూపించాలనుకుంటున్నా. ఇది కష్టం అనుకోవట్లేదు, నాకు ప్యాషన్, ఏమంటారు రీల్స్ షార్ట్స్ చేయడం అయినా నా 3 ఏళ్ళ కల అనుకోవచ్చు. నేను ఇప్పుడు స్టార్ట్ చేసా 1 ఇయర్ నుంచి. అప్పట్లో కొంచెం నేను పెట్టా, ఎలా తీయాలా అలా తీయాలా అనేది తెలియదు నాకు ఫస్ట్లో. ఎలా చేద్దాం ఎలా చేద్దాం అనుకుంటూ అనుకుంటూ అలా ఫస్ట్ ఫోన్ సపోర్ట్ లేదు, తర్వాత ఫోన్ తెచ్చుకున్నాక ఫోన్ మొత్తం అయిపోయినాక ఎలా చేయాలి ఎట్లా చేయాలి నా అంతా ఇంకా అన్నీ ఉంటాయి కదా ప్రాబ్లమ్స్. ప్రతి ఒక్క యూట్యూబర్కి ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. నేను కూడా అదే ఫేస్ చేశాను. అందుకని కొంచెం తక్కువ తక్కువ వీడియోలు చేయాలని ఉంటుంది నాకు, కానీ చేసుకోవడానికి ఏది ట్రైపాడ్ కానీ ఏది లేదు, ఏది చేయలేకపోతున్నా. కాబట్టి అప్పుడప్పుడు చిన్న చిన్న అన్నా చేద్దామని.
మా పాప చూసారా, నేను ఈడ నిలబెట్టనిస్తలేనని చైర్ తెచ్చుకొని ఇక్కడ నించోవడానికి ట్రై చేస్తుంది. ఏం చేయాలి ఇలాంటిదా, ఎలా కంట్రోల్ చేసుకొని నేను స్టార్ట్ చేస్తున్నాను నాకే తెలుసు. అది కూడా ఈ మధ్యన సుస్తైనాను ఎక్కువ దానిపైన అస్సలు కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. ఎందుకంటే
పిల్లల కంటే ఫస్ట్ పిల్లలే కదా ప్రిఫరెన్స్ మొత్తం.
జస్ట్ 14 మంత్స్ పాప అండి మా పాప. హైట్ బాగా పెరిగింది, అన్నీ అందుకుంటుంది. ఇంక అన్ని గిన్నెలు చెంబులు కూడా ఇట్లా పైకి పెట్టాల్సి వస్తుంది, ఏది కింద ఉంచకుండా. అందుకని నా తిప్పలు ప్రతి ఒక్క మదర్కి ఉంటుంది, కానీ నా తిప్పలు నాకే ఎక్కువ. అసలు నేను ఎలా ఫేస్ చేస్తున్నాను, ఎలా ఇంకా ఇంకా 1 ఇయర్ తన తెలివి తనకు వచ్చే వరకు ఏంటంటారు ఇది బ్యాడ్ అని చెప్తే వినగలిగే స్టేజ్కి వచ్చే వరకు అయితే చాలా కష్టం కదండి పిల్లలతో. నేను అది ఫేస్ చేస్తున్నా ఇప్పుడైతే.
చేస్తా రెడీ చేయలే, అప్పుడు పడుకుండిపోయింది. అసలు వేయని బట్టలు కూడా ఒక్కొక్కసారి. ప్లీజ్ ప్లీజ్ నాన్న ప్లీజ్ పెట్టి.
వేసుకోమా. నువ్వు చక్కగా పెడితే దీనికి వస్తున్నాను. ఇంకా లే లే లేమా, బయటికి పోయి ఆడ ఈడ నీ చేతి పెట్టి మెట్ల స్టెప్స్ పైన ఎక్కుతోకరా.
మా పాపతో అయితే మామూలుగా ఉండదు. ఇక్కడ ఇంకో షార్ట్ చేస్తున్నా, ఆ టైం గ్యాప్ దొరికినప్పుడు ఈ రీల్ మీకు వచ్చే ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నా కష్టాన్ని మీకు చూపించాలనుకున్నాను. Thank you.
9:30 అవుతుందండి. ఇప్పటికీ 2 వీడియోలు అప్లోడ్ చేశా. అది మార్నింగ్ ఒకటి, 3కి ఒకటి అప్లోడ్ చేశాను కదా, ఇప్పుడు ఇంకొకటి అప్లోడ్ చేసా. అది వెళ్ళడానికి మా ఇంట్లో సిగ్నల్స్ ఉండదు మెయిన్, అది అప్లోడ్ అవ్వడానికి చాలా టైం తీసుకుంది. ఇట్లా కూడా స్ట్రగుల్ అయిపోయి 9, 10కి అట్లా అయిపోతున్నాయి ఒక్కొక్కసారి వీడియోస్. ఎంత కష్టపడుతున్నానండి నేను. ఇంకా మా పాప చూడండి ఆడుతుంది ఇంకా ఉల్లిగడ్డలతో వాటితో, ఇట్లా ఉంటుంది. చూసేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి friends. Thank you for watching.